హెగ్డే ఫర్టిలిటీ అమ్మా అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. షుగర్ ఉన్నవాళ్ళు కాఫీ టీలలో ప్రత్యామ్నాయంగా పంచదార బదులు ఏది వాడుకోవచ్చు అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో షుగర్ వచ్చిందని తెలిసినప్పటి నుంచి ఫస్ట్ మొట్టమొదటగా చాలామంది చేసేటువంటి పని కాఫీ, టీ, పాలు ఇలాంటి వాటిలో పంచదార మానేయటం. మిగతా వాటి విషయం దేవుడెరుగు, కానీ మొట్టమొదట వాళ్ళ గుర్తొచ్చేది ఇదే, వాళ్ళు చేసేటువంటి పని కూడా, చాలామంది చేసేటువంటి పని కూడా ఇదే. పంచ కాఫీ, టీ, పాలు ఇలాంటి వాటిల్లో పంచదార వేయడం మానేస్తారనమాట, వేసుకోవడం మానేసేస్తారు. ఇది ఒకటి. దీనికి ప్రత్యామ్నాయంగా మరి అలవాటైనటువంటి ప్రాణాలు కాబట్టి ఆ తీపు లేనిది అవి స్వీకరించలేరు కాబట్టి వాటి కోసం ప్రత్యామ్నాయంగా షాక్రిన్ లాంటివి వాడుతూ ఉంటారనమాట. మరి ఈ షాక్రిన్ అనేటువంటి పదార్థాలు ముఖ్యంగా గర్భవతులు, బాలింతలు, పిల్లలు అసలు వాడకూడ వాడకూడదని చెప్పేసి వైద్యులు కూడా సిఫారసు చేస్తున్నారు. వీటికి తోడు ఈ యొక్క షుగర్ ఫ్రీ బిస్కెట్స్, అదేవిధంగా షుగర్ ఫ్రీ స్వీట్స్ ఇలాంటివి కూడా మార్కెట్లో విపరీతంగా లభ్యమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడు ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ యొక్క ప్రజల యొక్క అవసరాల దృష్టి మేరకు దృష్టిలో ఉంచుకొని వాళ్ళు కూడా ఈ యొక్క sugar free sweets, sugar free biscuits ఇలాంటివి అనేకం కూడా తయారు చేసి విక్రయిస్తూ ఉండడం జరుగుతోంది. వీటిలో కూడా మరి ఈ ఫ్యాట్స్, కొవ్వు పదార్థాలు, అదేవిధంగా నూనెలు ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. ఈ నేపథ్యంలో మరి ప్రకృతి ప్రసాదించినటువంటి అనేక రకాలైనటువంటి ఆహార ఔషధాల వైపు, అదేవిధంగా ఈ యొక్క పంచదారకు ప్రత్యామ్నాయంగా ఉండేటువంటి పదార్థాల వైపు శాస్త్రవేత్తల దృష్టి మళ్ళీ శాస్త్రవేత్తలు కొన్ని రకాలైనటువంటి ఔషధాలని, ఆహార ఔషధాలని పరిశోధనలు చేసి మానవాళికి అందించడం జరిగింది. ఇంకా కొన్ని రకాలైనటువంటి ఆహార ఈ యొక్క పదార్థాల మీద పంచదారకు ప్రత్యామ్నాయంగా పరిశోధనలుగా పరిశోధనలు కూడా ఇంకొన్ని ఇంకొన్ని వాటి మీద కూడా చేస్తూ ఉన్నారనమాట. ఇందులో స్టీవియా, అదేవిధంగా కోకోనట్ షుగరు ఇలాంటివన్నీ కూడా మనకి పంచదారకు ప్రత్యామ్నాయంగా ఉపయోగపడతాయి అన్నమాట. గత వీడియోలో కూడా స్టీవియా అనేటువంటి ఈ యొక్క షుగర్ ఫ్రీ ఔషధాన్ని, అంటే ఆహార ఔషధాన్ని నేను తెలియజేయడం జరిగింది. అంటే ప్ర పంచదారకు బదులుగా స్టీవియాని ఎలా వాడుకోవాలి, ఏ ప్రమాణంలో వాడుకోవాలి, ఎక్కడ దొరుకుతుంది, స్టీవియా అంటే ఏంటి మొదలగు వివరాలు గత వీడియోలో కూడా నేను మన ప్రేక్షకుల కోసం తెలియజేయడం జరిగింది. అది చూసి చాలామంది కూడా పద్ధతి ప్రకారము అవగాహన కలగజేసుకుని మరి ఆ యొక్క పద్ధతిలోనే ఆ యొక్క ఆహార ఔషధాన్ని పంచదారకు ప్రత్యామ్నాయంగా వాడి చక్కటి ఫలితాలు కూడా పొందేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈ ఇక్కడ ఈ వీడియోలో మరొక ప్రత్యామ్నాయం అంటే పంచదారకు ప్రత్యామ్నాయం అయినటువంటి కోకోనట్ షుగర్ గురించి నాలుగు విషయాలు మీతో తెలియజేస్తాను అనమాట. కోకోనట్ షుగర్ అంటే కొబ్బరి నుంచి తయారైనటువంటి పంచదార అని చెప్పేసి మనం స్థూలంగా చెప్పుకోవచ్చు. మరి చెరకు నుంచి తయారు చేస్తారు, అదేవిధంగా ఇతర అంటే స్టీవియా అనేటువంటి మొక్క నుంచి తయారు చేస్తారు, కోకోనట్ నుంచి కూడా కొబ్బరి నుంచి కూడా పంచదార తయారు చేస్తారని చెప్పి చాలామందికి ఆశ్చర్యం వేస్తుంది. కానీ మరి దాని నుంచి కూడా తయారు చేసి మనకు మార్కెట్లో విక్రయిస్తున్నారు. మరి షుగర్ వ్యాధిగ్రస్తులకు చాలా మంచిదని చెప్పేసి కూడా వైద్య ప్రపంచం తెలియజేస్తుంది. ఈ ఈ యొక్క కోకోనట్ షుగర్ని ఎలా తయారు చేస్తారంటే, టెంకాయ గెల ఉంటుంది కదా, కొబ్బరి గెల, కొబ్బరి గెలను కట్ చేసేసి చెట్టు మీద కొబ్బరి గెలను కట్ చేసేసి ఆ భాగంలో ఒక కుండకు సున్నం రాసేసి ఆ యొక్క గెల కట్ చేసినటువంటి ప్రాంతంలో కొబ్బరి మొ చెట్టుకి పైన ఉంచుతారనమాట ఒక కుండని. ఆ కుండలో ద్రవ పదార్థం అంతా సంచితమైపోతుంది. ఆ ద్రవ పదార్థం తీసేసి కొన్ని ప్రత్యేకమైనటువంటి పద్ధతుల ద్వారా బాగా కాచగా కాచగా అందులో ఉన్నటువంటి నీటి శాతం అంతా ఎగిరిపోయి మిగిలినది ఏదైతే ఉందో అదే కోకోనట్ షుగర్. ఇది కాస్త గోధుమ రంగుగా ఉంటుందన్నమాట. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది వివిధ రకాలైనటువంటి పద్ధతుల ద్వారా తెలుపు రంగు ఈ యొక్క కోకోనట్ షుగర్ను కూడా ఉత్పత్తి చేసేసి విక్రయిస్తూ ఉండడం కూడా జరుగుతుంది. ఈ యొక్క కోకోనట్ షుగరు దాదాపు ఒక మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయల వరకు కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందన్నమాట. ఆన్లైన్లో కూడా లభ్యమవుతుంది. ఈ యొక్క కోకోనట్ షుగర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే కార్బోహైడ్రేట్స్ దాదాపు వంద గ్రాముల కోకోనట్ షుగర్లో ఎనభై తొమ్మిది గ్రాముల కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. కానీ ఇది షుగర్ ప్రత్యామ్నాయంగా వాడుకోవచ్చు. చాలామందికి సందేహం వస్తుంది, కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి పదార్థాలు వాడకూడదని చెప్పేసి డాక్టర్లు చెప్తుంటారు, మరి ఇన్ని కార్బోహైడ్రేట్స్ ఉన్నప్పుడు ఈ యొక్క దీన్ని ఎలా వాడుకోవడానికి వీలవుతుందని చెప్పేసి కూడా చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది. కానీ మీరు యొక్క సైంటిఫిక్గా శాస్త్రీయంగా శాస్త్రజ్ఞులు చెప్పినటువంటి విషయాలను తెలుసుకున్నట్లయితే ఆరోగ్య స్పృహ అవగాహన పెరిగి మీరు ఆ యొక్క ఆ రాంగ్ నోషన్ నుంచి బయటపడతారనమాట. దీంట్లో కార్బోహైడ్రేట్స్తో పాటు ఇన్యులిన్ అనేటువంటి ఫైబర్ కూడా ఉంటుంది. దీంతోపాటు ప్రోటీన్స్, అదేవిధంగా ఫ్యాట్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. రెండో ఒకటి మరొక విచిత్రం ఏమిటంటే దీని యొక్క గ్లైసిమిక్ ఇండెక్స్ చాలా తక్కువ. అంటే రక్తంలో ఇది చాలా నిదానంగా కలుస్తుంది అనమాట దీని యొక్క స్వభావం. కాబట్టి గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉండడం చేత షుగర్ వ్యాధిగ్రస్తులు దీన్ని వాడుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. రెండవది కార్బోహైడ్రేట్స్ ఎక్కువ అని చెప్పాము కదా, మరి ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్నప్పటికీ అలాంటి కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి ఈ కోకోనట్ షుగర్ని మనం కడుపులోకి తీసుకున్నప్పుడు అంటే పాలల్లో కానీ, పంచ పా కాఫీలో కానీ, టీలో కానీ, లేకపోతే సలాడ్స్లో కానీ, జ్యూసెస్లో కానీ, మజ్జిగలో కానీ, లేకపోతే స్వీట్స్ తయారు చేసుకుని వాడుకున్నప్పటికీ ఎలా వాడుకున్నప్పటికీ ఇందులో ఉన్నటువంటి కార్బోహైడ్రేట్స్ త్వరగా జీర్ణం కాకుండా ఉండేందుకు ఈ యొక్క ఇన్యులిన్ అనేటువంటి ఫైబర్ కూడా అడ్డుకుంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడైతే కార్బోహైడ్రేట్స్ త్వరగా జీర్ణం కాకుండా స్లోగా జీర్ణం అవుతాయో అప్పుడు రక్తంలో షుగర్ స్థాయి కూడా పెరగకుండా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. రెండవది ఇను ఇన్యులిన్ అనేటువంటి ఫైబర్ ఉంది కదా, ఈ ఇన్యులిన్ అనేటువంటి ఫైబర్ ఏం చేస్తుందంటే షుగర్, ఆ యొక్క షుగర్ శాతాన్ని కూడా త్వరగా, అంటే మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి ఇతర ఆహార పదార్థాలు ఉన్నటువంటి షుగర్ను కూడా త్వరగా ప్రేగులు పీల్చుకోకుండా ఉండేందుకు ఇన్యులిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్నప్పటికీ మరి అది త్వరగా జీర్ణం కాకుండా ఉంటాయి, గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ, దానికి తోడు ఇన్సులిన్, దానికి తోడు ఇన్యులిన్ అనేటువంటి ఒక ఫైబర్ కూడా ఉంది కాబట్టి ఇవి మనకు షుగర్ వ్యాధిగ్రస్తులకు ఏమాత్రం ఇబ్బంది ఉండదు, క్షేమదాయకంగా పనిచేస్తుంది, ఆరోగ్యదాయకంగా ఉంటుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి మరి షుగర్తో బాధపడేటువంటి వాళ్ళు ప్రత్యామ్నాయంగా ఈ కోకోనట్ షుగర్ని నేను చెప్పినటువంటి పద్ధతిలో అంటే పాలలో వాడుకోవచ్చు, కలిపి వాడుకోవచ్చు, టీలో కలిపి వాడుకోవచ్చు, ఇది లేదా మిల్ కాఫీలో కలిపి వాడుకోవచ్చు, అదేవిధంగా మజ్జిగలో వాడుకోవచ్చు, స్వీట్స్ తయారు చేసుకోవచ్చు, తర్వాత ఈ సలాడ్స్లో వాడుకోవచ్చు, మిల్క్ జ్యూసెస్లో వాడుకోవచ్చు, మిల్క్ జ్యూసెస్లో వాడుకోవచ్చు, ఫ్రూట్ జ్యూసెస్లో వాడుకోవచ్చు. ఇలా అనేక రకాలైనటువంటి వాటిలో కూడా మరి ఈ షుగర్కి పంచదార పంచదారకు ప్రత్యామ్నాయంగా ఈ యొక్క కోకోనట్ షుగర్ని క్షేమదాయకంగా వాడుకోవచ్చు అనమాట. ఎందుకంటే శాస్త్రీయంగా కూడా నిరూపించబడినటువంటి అంశం కాబట్టి మన ధైర్యంగా ఇది వాడుకోవచ్చు. కానీ ఈ కోకోనట్ షుగర్ను వాడేటప్పుడు మరి పంచదారలాగా ఇది త్వరగా కరగదనమాట. కాబట్టి కొద్దిసేపు కరిగి కరిగించేదానికి కుక్క కొద్దిగా మనం కలిపేదానికి కొంచెం టైం తీసుకుంటే సరిపోతుంది. ఆ విధంగా కొద్దిగా టైం తీసుకొని కలుపుకోవడం వల్ల ఆ కోకోనట్ షుగర్ అంతా మనం తయారు చేసుకున్నటువంటి పదార్థంలో బాగా కలిసిపోతుంది అనమాట. చూశారు కదా, ఎటువంటి విలువైనటువంటి సమాచారాన్ని ఈ యొక్క కోకోనట్ షుగర్ గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.